అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల కోడ్ అమలు కంటే ముందే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ చేయూత, ఈబీసీ నేస్తం ఈ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులను విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు ఆ డబ్బులు ఎన్నికల కోడ్ తర్వాత కూడా ఈ మహిళల ఖాతాల్లోకి ఈ డబ్బులు జమ అవుతాయి అన్నప్పటికీ ఇప్పటి వరకు ఏ మహిళలకు, చేయూత లబ్ధిదారులకి, ఈబీసీ నేస్తం లబ్ధిదారులకి ఎవరికి ఈ డబ్బులు అనేది జమ అవ్వడం లేదు. ఇక పది రోజుల క్రితం ఏపీ ప్రభుత్వం స్వయంగా ఒక అప్డేట్ ఇవ్వడం జరిగింది. ఆ అప్డేట్ ఏమిటంటే ఏప్రిల్ ముప్పై నుంచి మే ఐదు వరకు ఈ డబ్బులు వారి ఖాతాల్లోకి జమ అవుతాయని, ఈ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు జమ అవుతాయని చెప్పినప్పటికీ ఇక రేపే మే ఐదు కాబట్టి ఇంతవరకు ఈరోజు మే నాలుగు వరకు కూడా ఏ ఒక్కరికి ఈ డబ్బులు జమ అవ్వడం లేదు. ఇప్పుడు నిన్నటి రోజున ఏపీ ప్రభుత్వం ఎన్నికల కోడ్ అమలు కంటే ముందే విడుదల చేసిన డబ్బులను మహిళల ఖాతాల్లోకి జమ చేయాలని ఈసీతో పర్మిషన్ తీసుకునే ప్రయత్నాలు చేస్తూ ఉన్నది. ఒకవేళ ఈ ప్రయత్నాలు సఫలమైతే ఈ డబ్బులు ఏ తారీఖు లోపల ఈ డబ్బులు మహిళల ఖాతాల్లోకి జమ అవుతాయనే సమాచారం కూడా మనకి అందడం జరిగింది. ఇప్పుడు ఆ సమాచారం తెలుసుకునే లోపు మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని నొక్కడం కూడా మరవకండి. అలాగే నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితేనే లైక్ చేయడం కూడా మరవకండి. ఓకే, వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్ చేయూత, ఈబీసీ నేస్తం అంటే ఈ రెండు పథకాలు వచ్చేసి వైఎస్ఆర్ చేయూత పథకం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలకు నలభై ఐదు నుండి అరవై సంవత్సరాల లోపు మహిళలకు వైఎస్ఆర్ చేయూత, అలాగే అగ్రవర్ణ కులాలు ఎవరైతే ఉంటారో రెడ్డి, కమ్మ, క్షత్రియ, వెలమ, ఆర్యవైశ్య, బ్రాహ్మణ ఈ కులాలకు సంబంధించిన నలభై ఐదు నుండి అరవై సంవత్సరాలు మహిళలకు ఈబీసీ నేస్తం వైఎస్ఆర్ చేయూత పథకం ద్వారా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై, ఈబీసీ నేస్తం ద్వారా పదహైదు వేల రూపాయలు వారి ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతుంది. కానీ ఇవి ఎన్నికల కోడ్ కంటే ముందే ఈ డబ్బులు విడుదల చేసినప్పటికీ ఇప్పుడు ఎన్నికల కోడ్ తర్వాత కూడా ఈ డబ్బులు జమ అవడం లేదు. ఖచ్చితంగా మే ఐదు లోపల జమ అవుతాయని చెప్పినప్పటికీ ఇంకా ఈ డబ్బులు అనేది మహిళలకు జమ అవడం లేదు. ఇప్పుడు నిన్నటి రోజున ఏపీ ప్రభుత్వం ఈసీని కోరడం జరిగింది. ఇవి ఎన్నికలు జరిగే లోపు మహిళల ఖాతాల్లోకి ఈ డబ్బులు జమ చేయాలని వారికి ఒక లేఖ కూడా రాయడం జరిగింది. ఒకవేళ ఈసీ కూడా ఎన్నికల కమిషన్ ఈ డబ్బుల ఖాతాల్లోకి జమకు ఈసీ అనుమతి ఇస్తే ఖచ్చితంగా ఈ నెల పది లోపల ఈ డబ్బులు ఈ చేయూత లబ్ధిదారులకి, ఈబీసీ నేస్తం లబ్ధిదారులకి డబ్బులు పడే అవకాశం ఎక్కువగా ఉన్నది. పది తర్వాత మాత్రం ఈ డబ్బులు మహిళల ఖాతాల్లోకి జమ అయ్యే అవకాశం కనిపించడం లేదు. నిన్నటి రోజున ఎన్నికల కమిషన్కి లేఖ రాసింది కాబట్టి పర్మిషన్ ఇస్తేనే మే పది లోపల ఈ డబ్బులు పడే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ముందుగా ఈ రెండు పథకాలకు సంబంధించిన మహిళలు ఎవరైనా ఉన్నట్టయితే మీరు మీ బ్యాంకు అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది ఖచ్చితంగా చేపించుకోండి. ఈ ఎన్పిసిఐ లింక్ అనేది లేకుంటే మాత్రం మీకు ఈ రెండు పథకాలకు సంబంధించిన మహిళలకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై అలాగే పదహైదు వేలు ఈ డబ్బులు మీ ఖాతాల్లోకి జమ అయ్యే అవకాశం కనిపించదు. ఎందుకంటే ఎన్పిసిఐ లింక్ ఖచ్చితంగా మీ బ్యాంకుకు ఉండాల్సి ఉంటుంది కాబట్టి ఎన్పిసిఐ లింక్ అనేది ఖచ్చితంగా చేపించుకోండి. అప్పుడే ఈ డబ్బులు మీ ఖాతాల్లోకి జమ అయ్యే అవకాశం ఉంటుంది. ఈసీ పర్మిషన్ ఇస్తేనే ఈ మే పది లోపల పడే అవకాశం ఉంటుంది. ఈ సమాచారాన్ని మీకు తెలియచేయడానికి నేను ఈ వీడియో చేయడం జరిగింది. ఖచ్చితంగా పర్మిషన్ ఇస్తే మే పది లోపు ఈ రెండు పథకాలకు సంబంధించిన లబ్ధిదారుల ఖాతాల్లోకి డబ్బులు మీ బ్యాంకు ఖాతాల్లోకి పడిపోవడం జరుగుతుంది. ఒకవేళ మే ఐదు నుంచి అన్నారు కాబట్టి మే ఐదు లోపల అన్నారు, అప్పుడు పడలేదు. ఇప్పుడు మే ఐదు నుంచి అంటున్నారు కాబట్టి మీరు రేపటి నుంచి మీ బ్యాంకు ఖాతాలని ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే మీ బ్యాంకు ఖాతాలకి మొబైల్ నెంబర్ ఎలాగో మీకు లింకప్ ఉంటుంది కాబట్టి మీకు సెల్లుకి మొబైల్కి మెసేజ్ కూడా రావడం జరుగుతుంది. ఓకే, ఇలాంటి గవర్నమెంట్స్ అప్డేట్స్ కోసం అలాగే చేయూత అలాగే ఈబీసీ నేస్తం ఈ రెండు పథకాలకు సంబంధించిన ప్రతి అప్డేట్ కోసం మీరు మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లు అయితేనే ఒక లైక్ కొట్టి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కానీ బంధువులకు కానీ షేర్ చేయడం మాత్రం మరవకండి. Okay, thank you.